Hello guys, welcome back. So ఈరోజు లాస్ట్ డే కాబట్టి భోజనాలు అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. భోజనాలు ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ. ఈరోజు లాస్ట్ డే.
నవరాత్రులు మహోత్సవాల శుభ సందర్భంగా ఈరోజు 11 గంటల నుండి అన్న సమారాధన జరుగుతుందండి. ఇందుకు అన్నదాన నిమిత్తం దేవి గారు, గాంధీ గారు పులిహార పచ్చడి అండి, పచ్చడి ఇస్తున్నారండి. నాగబాబు గారు 10 లీటర్లు పెరుగు ఇస్తున్నారండి. రత్నకుమారి గారు 10 లీటర్లు మామిడికాయలు, రంజిత్ బాబు గారు అబ్బాయి రఘు గారు 10 లీటర్లు పెరుగు ఇస్తున్నారండి. దుర్గా భవానీ గారు 10 లీటర్లు ఇచ్చారండి. వెంకటేష్ గారు 10 లీటర్లు పెరుగు ఇచ్చారండి. అదేవిధంగా మైను ఉదయరాజు గారు, సాయి గారు ప్రసాదం పూరి వేస్తున్నారండి. త్రిమూర్తులు గారు, మైనం త్రిమూర్తులు గారు 25 కేజీలు బియ్యం బస్తా ఇచ్చారండి. అదేవిధంగా సిహెచ్ లక్ష్మీనారాయణ గారు నూనె ప్యాకెట్లు, ఒక భక్తురాలు 4 లీటర్లు 4 ప్యాకెట్లు ఇచ్చారండి. అడ్డాల విజయ్ కుమార్ గారు 3 లీటర్లు, పూసల వెంకటరత్నం గారు 4 లీటర్లు,
ఎక్కడ దూరేస్తాం?
బిట్టు గారు, చింటూ గారు, శ్రీను గారు 3 గ్యాస్ బండ్లు ఇస్తున్నారండి. జనసేన అరుణ్ కుమార్ గారు బియ్యం బస్తా ఇచ్చారండి. వాస సురేష్ గారు బియ్యం ప్యాకెట్, కేశవరావు గారు బియ్యం ప్యాకెట్, శాంతి పబ్లిక్ స్కూల్ వారు ప్రభావతి గారు బియ్యం ప్యాకెట్, అమలక్ టీచర్ గారు బియ్యం ప్యాకెట్, మానేపల్లి కిషోర్ గారు బియ్యం ప్యాకెట్, దుగ్గన శ్రీనివాస్ గారు బియ్యం ప్యాకెట్, శ్రీ విజయలక్ష్మి స్టీల్స్ మూర్తి గారు బియ్యం ప్యాకెట్. అదేవిధంగా గ్లాసులు, ప్లేట్లు ఇచ్చేవారు తేజ గారు, ఆనంద్ గారు, నాని గారు, అలీబిన్ వర్కర్స్ చిన్ని గారు, ఆచారి నాగు గారు బంగాళదుంప కుర్మా చేస్తున్నారు, కూర వేస్తున్నారండి. తాపీ మేస్త్రి నాగు గారు సాంబార్ నిమిత్తం 2500 ఇచ్చారండి. వారిని, వారి కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా వారి వ్యాపార అభివృద్ధిని శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వరుడు సర్వదా కాపాడి సర్వదా రక్షించాలని సవినయంగా వినియోగించుకుంటున్నామండి. అదేవిధంగా సందాలు ఇచ్చిన దాతలు
ఇప్పుడే నైవేద్యం అయితే పెట్టారు గైస్. Lucky dip papers.
అది ఫోన్ పే కదా బాబు?
అది పర్మిషన్ స్కాన్.
Permission scan. ఏ పోలీస్ వచ్చినా చూపిస్తే సరిపోతుంది.
స్కానర్ వాళ్ళు చేసుకుంటారు, అందరూ చూసుకుంటారు.
ఏమండి, వచ్చారు జనం అటువైపు నుంచి.
ఓపెన్ చేయరు అది.
అరే ఆనందాన అన్నయ్యనా?
ఇక ఫోను. అరే ఆ ఫోన్ చూడరు సార్. ఫోన్ ఆడేటాడు.
ఫస్ట్ లడ్డు.
భక్తులకు మనవి, భక్త మహాశయులారా, దయచేసి పాట జరుగుతూ మొదలు పెడుతుందండి. పాట పాడవలసిన భక్తులందరూ వచ్చేయాల్సిందిగా కోరుతున్నాం.
పాటలు అయితే పాడారు. ఫస్ట్ లడ్డు ఇప్పుడే అయిపోయింది.
కాపాడి కాచి కాపాడాలని కోరుకుంటున్నాం.
తీసారు.
భక్తులకు మనవి, భక్త మహాశయులారా, భోజనం చేయదలుచుకున్న వారు భక్తులు ఎవరైనా ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న సమారాధన ఇంకా జరుగుతూనే ఉందండి. బాబు చిన్న గారు, మీరు ఏమైనా అవకాశం ఉందా? 3000 పాడుతుందండి పాట. భాగ్యం గారు 3001 రూపాయలు, 3001 రూపాయలు. నిజమేనా? 3000 కొట్టేయమంటారా? ఏమైనా పెడతారా?
ఊరుకో బాబా, వచ్చే పెన్షన్ 5,000 లేదు.
ఒకటోసారి 3000, రెండోసారి 3000 అండి, మూడోసారి
అప్పుడు వచ్చేప్పుడు బాగుంది మా భాగ్యం. పేరు
3000 అండి. పాట అయిపోయిందండి. లడ్డు మూడో లడ్డు కూడా చూస్తున్నారు.
మైనం త్రిమూర్తులు గారు.
మైనం త్రిమూర్తులు గారండి, మూడో లడ్డు చూస్తున్నారు.
మూడో సంవత్సరం మూడో లడ్డు.
చాలా సంతోషం అండి.
చిటికలు చిటికలు మ్యాక్సిమం చేయండి.
వరుసగా మూడో సంవత్సరం.
ఇప్పుడు మనది మూడో సంవత్సరం జరిగిందండి. ఫస్ట్ సంవత్సరం మామూలుగా చేసాము, రెండో సంవత్సరం కొంచెం భోజనాలు పెట్టుకున్నాం.
మూడోసారి పెద్ద భోజనం
ఈసారి చాలా గ్రాండ్ గా భోజనాలు పెట్టుకున్నాం. అందరూ కూడా శబాస్ అన్నారు. పిల్లలతో చేసిన చాలా గ్రాండ్ గా చేస్తున్నారని అందరూ మెచ్చుకున్నారు.
అప్పట్లో
మన మైనం లక్ష్మి గారు,
చిటికలు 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 విజిల్లు విజిల్లు.
త్రిమూర్తులు గారు మూడోసారి కూడా లడ్డు పాడుకున్నారు.
మేము అలాగే బల్లలే, మన అలాగే బాగుంటది.
చాలా గ్రేట్ అండి. లక్కీ ట్రిప్ విన్నర్ వచ్చారండి. 50 రూపాయలు 3 కేజీల లడ్డు విన్నర్ అయిపోయారు.
50 రూపాయలు, 50 రూపాయలు.
స్వాగతం, సుస్వాగతం. చాలా గ్రేట్ అండి. 50 రూపాయలతో విన్ అయిపోయారు. ఇక్కడ పాట పాడుతున్న 3000 కట్టాల్సి వచ్చింది. మేము ఒక్కో లడ్డు 3,500 కొన్నాము. మీరు 50 రూపాయలతో విన్ అయిపోయారు. మీరు చాలా సంతోషం అండి. మీరు ఏ విధంగా లడ్డు వచ్చింది అదే విధంగా
అదే 6 మంది కదా.
వాళ్ళు జోళ్ళు చేసుకుని నెత్తి మీద పెట్టుకోండి, మంచిది.
గిఫ్ట్ కొట్టినందుకు
అక్కడ వరకు.
500, 50 రూపాయలు లడ్డుకు విన్ అయ్యి 500 కూడా సమర్పించారు, చందా సమర్పించారు.
చందా రాశారు.
వారిని వారి కుటుంబాన్ని ఆ వరవిఘ్నేశ్వరుడు సర్వదా కాపాడాలని కోరుకుంటున్నాం.
చెప్పట్లే.
చప్పట్లు కొట్టండి అమ్మా. పంచపాండవులు. వినాయకుడు కనపడలేదండి. కొంచెం వెనకాల జాగ్రత్త, సీడీ, సీడీ జాగ్రత్త.
చూడాలి.
అలాగే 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 అలాగే.
అంకుల్, అంకుల్, మీరు అటు వెళ్ళి ఆంటీ ఇటు వచ్చాము. సరే, సరే, సరే. ఓకే, చాలు. Claps, claps.
జై బోలో గణేష్ మహారాజ్కి.
చూసుకో.
జై బోలో గణేష్ మహారాజ్కి. గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి. గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్కి. ఓయ్, ఓయ్, ఆపే, ఆపే, వద్దు. ఇక్కడ అనకండి.
కాలేజీ కుర్రాడు.